ప్రధాని నరేంద్ర మోదీ బయోపిక్కు షూటింగ్ మొదలు కాబోతున్నట్లు గత కొన్ని రోజులుగా వార్తలొస్తున్నాయి. ఈ సినిమాలో మోదీ పాత్రలో ప్రముఖ నటుడు సత్యరాజ్ నటిస్తున్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. తాజాగా ఆ వార్తలపై ఆయన స్పందించారు. ఓ ఆంగ్ల మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో దీని గురించి మాట్లాడారు. తాను నరేంద్ర మోదీ బయోపిక్లో నటించనున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని అన్నారు. అవి చూసి తాను ఆశ్చర్యపోయానని, ఇటువంటి రూమర్స్ నమ్మకండి అని కోరారు. ఆ చిత్రం కోసం ఇప్పటివరకు తననెవరూ సంప్రదించలేదని, సోషల్ మీడియాలో ఇలాంటి తప్పుడు వార్తల్ని ప్రచారం చేయకండి అని విజ్ఞప్తి చేశారు. ఒకవేళ ఈ బయోపిక్ కోసం ఎవరైనా సంప్రదించినా తాను అంగీకరించనని, ఎందుకంటే అది తన సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఉండే అవకాశముందని క్లారిటీ ఇచ్చారు. గతంలోనూ ఈ విషయంపై ఆయన మాట్లాడుతూ ఇదే మాట చెప్పారు. మోదీ బయోపిక్లో తాను నటించబోనన్నారు. మోదీ జీవితంపై బయోపిక్ రావటం ఇదే తొలిసారి కాదు. పీఎం నరేంద్ర మోదీ పేరుతో గతంలో ఓ హిందీ చిత్రం విడుదలైంది. అమంగ్ కుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో వివేక్ ఓబ్రాయ్ ప్రధాన పాత్ర పోషించారు. అందులో మోదీ బాల్యం నుంచి ప్రధాని అయ్యే వరకు చూపించారు.